నమస్తే అండి, నా పేరు డాక్టర్ కృష్ణ చైతన్య. నేను లివర్ సంబంధించిన స్పెషలిస్ట్, I'm surgical gastroenterologist. So live పచ్చకామర్లు అంటే టెక్నికల్ టర్మ్స్లో జాండిస్ అని చెప్పేసి అని అంటాము.
జాండిస్ వచ్చే ముందు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి? అంటే లైక్ జలుబు ఇలాంటివి ఏమన్నా వస్తాయా? వేరే సిమ్టమ్స్ ఏమన్నా ఉంటాయా?
జాండిస్ మెయిన్గా వచ్చినప్పుడు, పచ్చకామర్లు వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే, అది రాకోకముందు మనకి తెలవ తెలిసే సందర్భాలు అంటే కారణం చేత తెలుస్తూ ఉంటాయి. చిన్నపిల్లల్లో అయితే పుట్టుకతో వచ్చిన కొన్ని లోపాల వల్ల, అంటే లివర్ నుంచి వచ్చే గొట్టాలు ఏవైతే బైల్ డక్ట్స్ అంటామో ఆ బైల్ డక్ట్స్ చిన్నగా అయిపోయి, లేదంటే బైల్ డక్ట్స్ వాపు వచ్చి సరిగా పేగుల్లోకి జారుకోకుండా ఉంటే, లేదు అని అనుకుంటే అదే నేను చెప్పినట్టు ప్రెగ్నెన్సీలో వాళ్ళకి కనుక స్టోన్స్ అలానే ఫామ్ అయిపోయి అది ఇన్ఫెక్షన్ వచ్చి జ్వరం రావటము, వాంతులు అవటము, పై కడుపు కడుపు పై భాగంలో కుడివైపున నొప్పి రావటము, ఇలాంటివి జాండిస్ ముందు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకో ఇంకొన్ని సందర్భంలో లైక్ క్యాన్సర్ పేషెంట్స్ అనుకున్నాం, క్యాన్సర్ పేషెంట్స్లో వాళ్ళకి వేరే వేరే ఆకలి కాకపోవడము, త్వరగా అలసిపోవటము, బరువు అధిక బరువు తగ్గటము, బరువు తగ్గటం లాంటివి, ఇలాంటి కారణాల్లో ఇలాంటి కారణాల్లో ఇవి ముందుగా మనము పసిగట్టే అవకాశం ఉంటుంది. కానీ జాండిస్ ఎలా అయితే జ్వరము జలుబు ఎలా అయితే ఉంటుందో జాండిస్ కూడా ఒక సిమ్టమ్ మాత్రమే. ఆ సిమ్టమ్ నుంచి మనం ఏ కారణం చేత వచ్చిందో మనం ఎవాల్యుయేట్ చేయాల్సి ఉంటుంది.
ఈ jaundice treatment ఎలా ఉంటుంది? ఎన్ని డేస్ ఉంటుంది?
యా, సో జాండిస్ పచ్చకామర్లకి ట్రీట్మెంట్ పరంగా ఆలోచించినట్టయితే మనకి కారణం తెలుసుకోవడం ఇంపార్టెంట్. ఇప్పుడు చాలా సందర్భాల్లో ఏమవుతుందంటే జాండిస్ వచ్చింది, నాకు ట్రీట్మెంట్ మందులతో తగ్గిపోతుంటుంది, లేదా ఫలానా ఫ్రూట్ తింటే తగ్గిపోతుంటుంది, లేదంటే ఆ pasaru mandu తగ్గి తగ్గిపోతుంటుంది. చాలా సందర్భాలలో మేము ఇవన్నీ గమనించాము. కానీ అన్ని జాండీస్లు మందుతో తగ్గేటివి కావు. కొన్ని మెడికల్ పరంగా అంటే మందులతోనో లేకుంటే మన ఆహారం తినే భోజనాన్ని కానీ ఆహారాన్ని కానీ నియంత్రించడం వల్ల తగ్గిపోయే జాండీస్ కొన్ని రకాలైతే, ఆపరేషన్ ప్రథమంగా ఆపరేషన్ కావాల్సిన సందర్భాలు కూడా ఉంటాయి. లైక్ గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి, దానికి ఆపరేషనే, దానికి మందులతో ట్రీట్మెంట్ అవుతుంది అని అది అది కాదు. అలానే చిన్నపిల్లలకి నేను చెప్పినట్టు పుట్టుకతో వచ్చే కొన్ని లివర్ నుంచి వచ్చే బైల్ డక్ట్ కన్నా గొట్టాలు అవి సన్నబడిపోతాయి, దానికి చేయాల్సిన అవసరం ఉంటుంది. లేదా లివర్లో కొన్ని కొన్నిసార్లు యాబ్సెస్ అంటే చీమ్ పడుతుంది, చీమ్ పట్టిన చీమ్ బయటకు తీసేయాల్సిన అప్పుడు జాండీస్ తగ్గుతుంటుంది. సో కొన్ని ఖచ్చితంగా శస్త్రచికిత్సతో ట్రీట్ అయ్యే కారణాలు ఉంటాయి, కొన్ని మందులతో ఉంటాయి. మందులతో వచ్చేటివి ఏంటంటే ప్రథమంగా మనకి Viral hepatitis, hepatitis A, hepatitis E ఈ వైరస్తో వచ్చేది. కొన్ని సందర్భంలో వేరే వేరే శరీరంలో వేరే ఇన్ఫెక్షన్లో కూడా లివర్ని ఎఫెక్ట్ అవ్వడం వల్ల అప్పుడు jaundice అనేది పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో ఈ కారణాల్లో మనకి ప్రైమరీ కాజ్ ఏంటి, అసలు ఎందుకు వచ్చింది కనుక్కొని ఆ కారణాన్ని మనం ట్రీట్ చేసినట్టయితే jaundice నుంచి చేయొచ్చు. కొన్ని సందర్భంలో లివర్ కంప్లీట్ ఫెయిల్ అయినప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంట్ లాంటి పెద్ద మేజర్ ప్రొసీజర్స్ చేయాల్సిన అవసరం పడుతుంటుంది. సో అన్నిటికీ మెడికల్ మేనేజ్మెంట్ కాదు. వైరల్ హెపటైటిస్, హెపటైటిస్ ఆహారంతో కలుషితమైన ఆహారం తినడం వల్ల వచ్చిన జాండీస్కి మాత్రం ఆహారాన్ని నియంత్రించి ఓపీ బేస్ అంటే రెండు ట్యాబ్లెట్స్ తీసేసుకొని రెక్టిఫై చేసేస్తే సరిపోయింది.